మనకి తంత్ర జ్యోతిష ప్రకారము, వామాచార పద్ధతి ప్రకారము, కౌలాచార ప్రకారము శంభాలా నగరంలో ఉండేటటువంటి పవర్స్ను మనం అట్రాక్ట్ చేసుకోవడం ఎలా, ఇది మనం ఈ వీడియోలో ప్రముఖులైనటువంటి ఆధ్యాత్మికవేత్తలు, జ్యోతిష మహాపండితులు, మా పురోహితులు అందరూ కూడా మొత్తం యూట్యూబ్ రంగాన్ని కుదిపేసి చెప్పినటువంటి ఆ యొక్క పవర్స్ని మీకు ఈజీ వేలో ఎలా అందుకోవాలి అనేటటువంటిది మనం ఈ వీడియోలో నేను మీకు వివరిస్తాను. సాధారణంగా మనం కృష్ణనామ స్మరణతో మనం పూజ చేస్తాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఇప్పుడు ఈ యొక్క మంత్రాన్ని సింపుల్గా ఉంది, దీన్ని చేసుకుంటే ఈ జపం నీకు ఓ ప్రాసెస్ ఉంటుంది. మామూలుగా మంత్రజపం అందరూ చేసేస్తారు. తర్వాత దానికి మరి ఆ తత్వాన్ని మీరు దర్శించాలి, ఆ పవర్స్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఆ పవర్ని రాధాకృష్ణులు అనగానే రామ రామ కృష్ణ కృష్ణ రాధే రాధే అంటూ నార్త్ ఇండియాలో బోల్డ్ ఆశ్రమాలు ఉంటాయి. మనకు దక్షిణ భారతానికి కూడా వచ్చినాయి. మరి పవర్స్ వచ్చేస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే దక్షిణాచార పద్ధతుల్లో వస్తాయి. ఈ రాధాశ్యాముల యొక్క తత్వాన్ని, ప్రేమతత్వాన్ని వామాచారంలో కూడా మనం తెచ్చుకోవచ్చు. తర్వాత అంటే ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఎనర్జీ చేస్తాం, ఎనర్జీని మార్పు చేస్తాం. వశిష్ఠుల వారు తారాదేవిని దక్షిణాచారంలో పూజిస్తే ఆమె కలలో కూడా దర్శనం ఇవ్వలేదు ఆయనకి. అసలు ఎప్పటికీ దర్శనం ఇవ్వకపోయేసరికి ఆయన కోపం వచ్చి శపించబోతాడు. ఒరే మూర్ఖుడా, యూజ్లెస్ ఫెలో వశిష్ఠ, నీకు తెలీదా రా నేను దక్షిణాచారంలో చేస్తే నేను రానని, తారాదేవిని రా నేను, స్టూపిడ్, దుర్గాదేవి అనుకుంటున్నావా లేకపోతే నేను ఇది మామూలు అమ్మవారు అనుకుంటున్నావా? తార అంటే ఎక్స్ట్రీమ్, జ్ఞానానికి మారుపేరు ఆ తల్లి, జ్ఞానాన్ని ప్రసాదించేది. చితాభస్మం మీద వెలుగుతూ కాలుతూ ఉన్నటువంటి చితాభస్మం పైన నుంచుని ఆమె శాకిని డాకినీలు హడిలిపోతాయి మనకి. ఆమంతా కూడా ఆమె చేతుల కింద ఉంటూ ఉంటే రావణాసురుడు గుండెలే పగిలిపోతాయి.
రాముల వారు మాత్రం ఆయన శ్రీ మహావిష్ణువు కాబట్టి ఆ తారాదేవిని దుర్గాదేవిగా ఎనర్జీని ట్రాన్స్ఫర్మ్ చేసుకుని దర్శించగలిగాడు. అలాగే రావణాసురుడికి ట్రాన్స్ఫర్మేషన్ రాదు. పులస్త్య బ్రహ్మ మనవడే ఆయన, కానీ ట్రాన్స్ఫర్మేషన్ రాదు. వాడు ఒక మొండివాడు, అందువలన గుండె పగలలేదు వాడిది. మీకు అలా గుండె పగలకుండా ఉండే ధైర్యం ఉందా? ఉంటే తారాదేవిని చేసేయండి, దర్శనం అవుతుంది. వామాచార పద్ధతుల్లో చేసేయండి, ఏం పర్వాలేదు. వామాచార పద్ధతులు అంటే ఇప్పుడు మన యూట్యూబ్లో చెప్పే మహానుభావులు అలాగే మేకలను కోళ్ళను కోయడం, లేకపోతే మందు బాటిల్ పెట్టడం, ఇలా మైథునం, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చేయనవసరం లేదు. మరి ఏమిట్రా అంటే అద్దెకే గురువు కావాలి. కాపాలిక సాధన చేయండి. శివుడికి చేస్తే కపాల సాధన చేస్తారు, త్రిశూలాన్ని ధరిస్తారు. కౌశికి డ్యాన్స్ అంటే ఏంటనో తెలియదు వీళ్ళకి. కౌశికి డ్యాన్స్ చేస్తే క్యాన్సరే రాదు. అది ఆనంద మార్గం మాత్రమే చెప్పగలిగింది. గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తాండవ నృత్యాన్ని చేశారు. తర్వాత కౌశికి డ్యాన్స్ ఆడవాళ్ళ క్యాన్సర్ రాకుండా చేశారు. సుప్రీంకోర్టులో మరి ఈ యొక్క వీధుల్లోకి వెళ్ళి ప్రొసెషన్ అంటే ఈ యొక్క ఇప్పుడు మనకు పూరి జగన్నాథ స్వామి ప్రొసెషన్ జరుగుతుంది, ఊరేగింపు. అలా ఊరేగింపు చేస్తే సుప్రీంకోర్టులో ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే మరి కృష్ణుడిగా ఆవిర్భవించి ఆ శ్రీకృష్ణుడే మళ్ళీ ఆనందమూర్తిగా వచ్చారు. ఈ రోజున కాపాలికలంతా కూడా ఆయనకి దండం పెడతారు. Is a railway officer. కాపాలికలు అంటే ఏదో మెడలో రుద్రాక్షలు వేసుకుని లేదా స్కల్స్ పట్టుకుని ఇవన్నీ అవసరం లేదు. అయితే అఘోరీలంతా కూడా కేదారామ ఆశ్రమం అని ఉంటుంది ఎక్కడ, కాశీలో. వాళ్ళంతా కూడా వెళ్ళి గురుదేవులైనటువంటి ఆనందమూర్తి వారి పాదాల మీద పడేవారు. విమలానంద స్వామి అఘోరీలని చెప్పుకునేటటువంటి వాళ్ళు, వాళ్ళకి శవ సాధన చేసి ఆయన శవం మీద ఆయన నిలబడి సాధన చేస్తే శవాన్ని లేపాడు ఆయన. శవ సాధన చేసిన ఒకే ఒక్క మొనగాడు విమలానంద స్వామి. అలాగే కేనారాం ఆశ్రమం కొట్టండి గూగుల్లో, అన్నీ నేను చెప్పేవన్నీ అథెంటిక్ అయితేనే చెప్తాను. Meena Rasi, ఈ Meena Rasi వారికి అంతా కూడా మంత్రతంత్ర శాస్త్రాలు సిద్ధిస్తాయి. వీళ్ళు పాడుబడినటువంటి దేవాలయాల్లో సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. శిథిలమైనటువంటి దేవాలయాల్లో ఏదో శివుడికి అభిషేకాలు, రుద్రుడికి ఇవి కాదు. మరి ఏమి చేయాలరా అంటే మాతంగి అమ్మవారి యొక్క సాధన చేయాల్సినటువంటి అవసరం ఉంది. పెట్టుడుగుళ్ళు కట్టినటువంటి వాళ్ళు ఏదో రాజశ్యామల విగ్రహం పెట్టేసి, శ్మశానకాళి విగ్రహం పెట్టేసి, ప్రత్యంగిర వారాహి పీఠాలను పెట్టేసి వీళ్ళంతా కూడా చేసేటటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ఏ ఉపయోగం కూడా లేదనమాట. హోమాలు ఇవి అన్నీ కూడా మేము చేసేసాం, మీకు వేషాలు వచ్చేస్తాయి, ఓ పోలీస్ ఆఫీసర్ మీద ఎన్కౌంటర్ చేసినందుకు గాను ఇన్వెస్టిగేషన్ వస్తే మా పీఠానికి వచ్చాడు, అమ్మవారు తీసేసింది, అమ్మవారు రక్షించేసింది. This is all nonsense. దీనికి ఇంట్లో ఒక క్రమబద్ధంగా ఒక సాధన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే అమ్మవారి యొక్క మెటాఫిజిక్స్ని అర్థం చేసుకుని చేసినప్పుడు మాత్రమే అది సిద్ధిస్తుంది. ఏ ఏ గ్రహ అరిష్టస్థానగతాః తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థలాఫల వ్యాప్త్యర్థం ఈ యొక్క మతంగి అమ్మవారి పూజ మనం చేస్తున్నామని చెప్పి సంకల్పాలతో అనుష్ఠానం అంతా కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని న్యూక్లియర్ ఫిజన్ రియాక్షన్తో ఒక ఎలిమెంట్ని కనుక ఏదో ఒక గ్రూప్లో ఉన్నటువంటి దాన్ని న్యూట్రాన్తో మనం బంబార్డ్ చేసినప్పుడు its atomic number is increased by 2 అని మనం చెప్పడం జరిగింది. అంటే ఒక ఇంట్లో ఉన్నటువంటి ఒక గ్రహాన్ని ఒక పీరియడ్స్, సబ్ పీరియడ్స్ గ్రూప్స్లో ఉన్నటువంటి వాటిని ఒక పీరియడ్లో ఉన్నటువంటి వాటిని ఒక హౌస్లో ఇంకొక పీరియడ్లోకి మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు, దీన్ని డిస్ప్లేస్ చేయొచ్చు, స్థానభ్రంశం చేయొచ్చు. ఆ స్థానభ్రంశం చేయడానికి మంత్రతంత్ర శాస్త్రాల్లో ఒక ప్రొసీజర్ ఉంటుంది. అంతేగాని మటన్ పెట్టి, చికెన్ పెట్టి, కోళ్ళను కోసి, మేకలను కోసి, పావురాలను కోసి, మందుబాటలు పెట్టి, మైథున క్రియలు ఇలాంటివన్నీ నాన్ సెన్స్ ఇవన్నీ కూడా. సో రియలిస్టిక్ అప్రోచ్తో జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు, స్వామి వివేకానందుల వారు, రామకృష్ణ పరమహంసుల వారు, ప్రభాత్ రంజన్ సర్కార్ గారు, అలాగే పరమహంస యోగానందుల వారు చెప్పినటువంటి మహర్షి మహేష్ యోగి ఇటువంటి వాళ్ళంతా కూడా బోధించినటువంటి తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలా. కేవలం వెళ్ళి మెడిటేషన్లు కూర్చొని I will do this, I will do that, meditation అయిపోద్ది, ఇలాంటివన్నీ జరగవు అనమాట. So those are seriously interested, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో, ఉద్యోగాలు లేవనుకుంటున్నారో, జుట్టు ఊడిపోతూ బట్టబర్ర వచ్చేస్తుందండి మాకు ముందు, ఎవరు పిల్లనివ్వట్లేదండి, వయసు పెరిగిపోయిందండి, పంతులు గారినండి నేను జాతకాలు చెప్తుంటే మీ దయ వల్ల గురుగారు ఇప్పుడు 3.5 లక్షలు వచ్చిందండి, 3,500 మంది చూస్తున్నారండి, 5,000 మంది చూస్తున్నారండి అని చెప్పేటటువంటి పెళ్లికాని ప్రసాదులు, అలాగే రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా మరి అద్భుతమైనటువంటి సాధన చేయడం ద్వారా ఈ యొక్క మాతంగి అమ్మవారు, రాజశ్యామల అమ్మవారు చేయడం ద్వారా బ్రహ్మాండంగా వృద్ధిలోకి వస్తారు. మేము ముఖ్యమంత్రులను చేసేసాం తయారు, నువ్వే అయిపోవచ్చు కదరా బాబు. ఆ రాజశ్యామల హోమం చేసేసి నువ్వే ముఖ్యమంత్రి అయిపోవచ్చు కదా. ఒక కేసీఆర్ని, ఒక జగన్ని, ఒక చంద్రబాబు నాయుడుని ఎందుకు చేయడం మీరు? రాజశ్యామల మా పోటుగాళ్ళు కదా మీరంతా కూడా. కాబట్టి నిజంగానే మరి ఈ యొక్క జాతకాలను మార్చుకోవచ్చు. ఆ తత్వాన్ని మనం మీరు శ్రద్ధతో రావాలా, తప్పకుండా నేర్పిస్తాం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో. శుభమస్తు.